ఉత్తరాంధ్రలో అరకు తర్వాత అంతటి ప్రాధాన్యమున్న పర్యాటక కేంద్రం తాటిపూడి జలాశయం. పచ్చటి దుప్పటి కప్పుకున్న కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణం, పక్షుల కిలకిల రావాలు, ప్రకృతి సోయగాల మధ్య ఉన్న జలాశయం పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. మరి ఇలాంటి ప్రాంతానికి అభివృద్ధి శుభులు అద్దితే పర్యాటక కేంద్రంగా విరాళిల్లుతుంది. ఈ ఉద్దేశంతోనే ప్రభుత్వం తాటిపూడి అభివృద్ధికి చర్యలు చేపట్టింది.
విజయనగరం జిల్లాలో ఉన్న తాటిపూడి రిజర్వాయర్ పెద్ద పర్యాటక కేంద్రం. వందేళ్లకు పూర్వమే ఇక్కడ సహజ సిద్ధంగా జలాశయం ఏర్పడింది. చుట్టూ కొండల మధ్య కొన్ని కిలోమీటర్ల దూరం నీరు నిలబడి ఉంటుంది. ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం చూస్తే అందరికీ పాపికొండల ప్రాంతం గుర్తుకు వస్తుంది. చల్లని వాతావరణం, ఎత్తైన కొండలు, పచ్చని చెట్లతో నిండుకున్న ప్రకృతి సౌందర్యం పర్యాటకులను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఇలాంటి ప్రాంతంలో వసతులు మాత్రం అంతంత మాత్రంగా ఉన్నాయి. ఈ విషయం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో దీన్ని ప్రముఖ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని ఆదేశాలిచ్చారు. ఈ క్రమంలో ఆస్ట్రేలియా, ఇటలీకి చెందిన సంస్థలు ముందుకు వచ్చాయి. పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు ఒప్పందం చేసుకున్నాయి.
ప్రాజెక్ట్ రెండు స్టేజ్ల్లో చేయాలనుకుంటున్నాం. First phase one ninety two crores తోటి ఫార్టీ ఎయిట్ ఏకర్స్లో చేస్తున్నాం. Theme park, water park, boating ఉంటుంది దీంట్లో. త్రీ స్టార్ హోటల్ కూడా వస్తుంది అనమాట. సెకండ్ ఫేజ్లో కన్వెన్షన్ సెంటర్, స్టేడియం అవి వస్తాయి. అయితే ప్రస్తుతానికి ఎంఓయూ ఫస్ట్ ఫేజ్ కోసం జరిగింది. ల్యాండ్ అలాట్మెంట్ అయిన తర్వాత ఒక థర్టీ డేస్ లోపే వర్క్ స్టార్ట్ చేస్తామనే కమిట్మెంట్ తోటి మేము ముందుకు వెళ్తున్నాము. ఆస్ట్రేలియన్ కంపెనీ కాన్సెప్ట్ అయ్యి వాళ్ళు మాస్టర్ ప్లానింగ్ చేస్తారు. ఇటలీ నుంచి జంపర్లా అనే కంపెనీ వాళ్ళు టెక్నికల్ సపోర్ట్ ఇస్తారు, రైడ్స్, ఎక్విప్మెంట్ అవన్నీ సప్లై చేస్తారు.
ప్రస్తుతం ఫేజ్ వన్ కావాల్సింది మా గవర్నమెంట్ ఇస్తుంది. So we are very happy. Two thousand seventeen December కల్లా కమర్షియల్ చేద్దామని ప్రాజెక్ట్ మొత్తం.
విదేశీ సంస్థల ప్రతినిధులు తాటిపూడి జలాశయాన్ని పరిశీలించారు. బోటు షికారు, హోటళ్లు, గార్డెన్స్ను అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో అభివృద్ధి చేయబోతున్నారు.
A large firm of concept designers who specialise in theming parks throughout the world have theme parks in um, Singapore, theme parks in Dubai in the Middle East, uh, Turkey. So they'll design a very, very good theme park with uh, very attractive decorations.
Our goal is to provide uh, amusement ride that can be that can make this project the most beautiful theme park in Andhra Pradesh and, if possible, also the most beautiful park in India. Make the people of this of this uh, this place happy and smiling. That is our our commitment. We want to make people smile.
Tatipudi వద్ద పూర్తి స్థాయిలో వసతులు ఏర్పాటు చేస్తే ఉత్తరాంధ్రలోనే అతిపెద్ద పర్యాటక కేంద్రంగా తయారు చేయవచ్చునని పర్యాటకులు అంటున్నారు. ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇటలీ, ఆస్ట్రేలియా నుంచి వస్తున్నారు. వాళ్ళ అన్న తీసుకుంటే కూడా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది.
ఉంది కానీ ఇంకా డెవలప్ చేయాలి.
బాగా చేస్తే చాలామంది వస్తారు.
ఎంబీఏ కూడా జరిగింది. ఆస్ట్రేలియా వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. చాలా చాలా కంపెనీస్ కూడా దీని మీద ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. చేస్తే మాత్రం చాలా అమేజింగ్గా ఉంటుంది, చాలా హ్యాపీ. ఇంకా ఇంకా సంస్థలు చాలా సంస్థలు తీసుకుని దీన్ని బాగు చేయాలి.
థీమ్ పార్క్, వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం వల్ల ఏంటంటే పర్యాటకులు తాటిపూడిని సందర్శించి బాగా ఆహ్లాదం పొందుతారని ఆశిస్తాను. దీనివల్ల స్థానిక యువతీ యువకులకి ఎంతోమందికి చదువుకున్న నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి అవకాశాలు కూడా కలుగుతున్నాయి.
తాటిపూడి ప్రాంతాన్ని ప్రముఖ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి నిర్ణయంతో అనేక సంస్థలు ముందుకు వస్తున్నాయి.